ఈ దీపావళికి ఇంట్లో ఈజీగా దొరికే జీరో కాస్ట్ ఐడియాస్ అనమాట. దియా దియా స్టాండ్స్ అనేది రెడీ చేసి చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavanchandu vlogs. ఇక్కడ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇంట్లో ఉండే ఈజీగా కార్డ్బోర్డ్ దొరుకుతుంది కదండి, ఆ కార్డ్బోర్డ్ తీసుకొని హైట్ వచ్చేసి సిక్స్ సెంటీమీటర్స్, విడ్త్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్లో మార్క్ చేసుకోండి. అలాగే మధ్యలో సిక్స్ సిక్స్ ఇంచెస్కి గ్యాప్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఈ ఫోర్ మధ్యలో త్రీ లైన్స్ అనేది గీసుకున్నాం కదా, ఇట్లా ఈ బాక్సెస్ లాగా వస్తాయన్నమాట. దాన్ని కట్ చేయకుండా ఇలా పైన మొత్తం ఇట్లా కటింగ్ లాగా పెట్ కట్ చేసుకున్నట్టయితే స్క్వేర్ షేప్లో వస్తుంది. దాన్ని మళ్ళీ జాయిన్ చేసుకోవడానికి ఇక్కడ పేపర్ టేప్ యూజ్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టుగా పేపర్ టేప్ని మొత్తం కూడా ఫిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కార్డ్బోర్డ్ తీసుకొని దాన్ని ఎయిట్ ఇంచ్ ఎయిట్ లాగా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను ఒక బాక్స్ లాగా. ఇలాంటివి టూ బాక్సెస్ రెడీ చేయాలి. ఫినిషింగ్ బా మంచిగా రావడం కోసం నేను పేపర్ టేప్ని చుట్టూ కూడా ఇలా వీడియోలో చూపించినట్టుగా పేపర్ టేప్ అనేది వేసేసుకున్నాను. ఇలాంటి టూ బాక్స్ టూ రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే రెండు రెడీ చేసుకున్న తర్వాత నేను ఒక డబ్బా క్యాప్ తీసుకొని దాన్ని ఒక దానిపైన మధ్యలో సర్కిల్లో పెట్టేసుకొని డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్నాము. సేమ్ ఆ సర్కిల్ని అలా కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ అనేది ఒక్క బాక్స్దే కట్ చేసుకోవాలండి, ఇంకొకటి అలాగే వదిలేసేయాలి. ఫస్ట్ మనం రెడీ చేసుకున్న స్క్వేర్ షేప్ని వీడియోలో చూపించినట్టుగా కట్ స్క్వేర్ షేప్ ఇంకొక రెడీ చేసుకున్నాం కదా, దానిపైన స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకటి హోల్ చేసేది, హోల్ ఉన్నది మాత్రం పైకి రావాలి, హోల్ లేనిది కిందికి రావాలి. అలాగే నా దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయన్నమాట. ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఇక్కడ ఈ స్క్వేర్ షేప్స్కి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్కి ఇలా స్టిక్ చేసుకోవాలన్నమాట. తులసి కోట సేమ్ ఎలా ఉంటుందో అలా వస్తుంది మనకు. ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ని దానికి సరిపోయిన సైజులో కట్ చేసుకొని స్టిక్ చేసేసుకోండి, ఫెవికాల్ పెట్టేసుకొని. నెక్స్ట్ వచ్చేసి తులసి కోట పైన ఇట్లా ఎడ్జెస్ లాగా ఉంటాయి కదా, వాటి కోసం ఐస్ క్రీమ్ స్టిక్స్ని కట్ చేసేసుకొని ఇలా ఫెవికాల్తో స్టిక్ కాలేదు, అందుకని నేను కొంచెం ఇలా కా ఇట్లా కొంచెం కటింగ్ లాగా చేసేసుకొని దాంట్లో ఫెవికాల్ పెట్టేసి ఇట్లా దూర్చేసాను అనమాట. సేమ్ అలాగే వచ్చింది. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సేమ్ తులసి కోట దీపాలు ఎలా ఉంటాయో అలా వస్తాయి అనమాట. ఇలాంటి క్యాప్స్ని రెండు తీసుకున్నాను. ఆ క్యాప్స్కి గోల్డ్ కలర్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా బ్యాక్ సైడ్ ఏం అవసరం లేదు, ఓన్లీ లోపల ఎడ్జెస్ రౌండ్స్గా సర్కిల్ లాగా ఉంది కదా, దానికి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనికి అంతవరకు ఇది డ్రై అయిపోయింది అనమాట. దీనికి కలర్ అనేది వేసుకుంటున్నాను. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటివి ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్. ఇంట్లో ఉన్న అట్టపెట్టెలు మనం ఏది కొనుక్కున్నా కానీ మనకు ఇట్లాంటి కార్డ్బోర్డ్ బాక్సులు ఈజీగా దొరుకుతాయి, వచ్చేస్తూ ఉంటాయి కదా. వాటితోన పెయింట్ ఫెవికాల్ పెట్టేసుకుంటే మనకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద వచ్చేసి ఇట్లా నాకు నచ్చినట్టుగా డిజైన్స్ అనేది వేసుకున్నాను. మీకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. ఇక్కడ ఓం అనేది రాసేసుకొని ఇక్కడ స్వస్తిక్ అనేది వేసేసాను. ఈ ఎడ్జెస్కి వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. మధ్య మధ్యలో ఇలా డాట్స్ అనేది పెట్టుకున్నాను. ఫుల్గా అయితే చాలా బాగా వచ్చింది. ఫుల్గా రెడీ అయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. అలాగే పైన కూడా నేను డిజైన్స్ వేసుకున్నాను అనమాట.
మీకు నచ్చినట్టుగా డిజైన్స్ అనేది వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. నచ్చినట్టుగా లేస్లు కానీ ఏమైనా స్టోన్స్ కానీ ఏమైనా పెట్టి డెకరేట్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇంట్లో ఈజీగా ఉన్న దొరికే వాటితోనే రెడీ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం రెడీ చేసుకున్నాం కదా ఫస్ట్ క్యాప్స్, ఆ క్యాప్స్ అనేది ఇందులో పెట్టేసుకున్నామంటే ఇందులో రియల్ దీపాలైనా లేదంటే ఆర్టిఫిషియల్ ఇలాంటి బ్యాటరీ లైట్స్ అయినా పెట్టుకుంటే ఎంత బాగా కనిపిస్తాయి చూడండి. మన తులసికోట దీపాలు అనేటివి రెడీ అయిపోయాయి చూడండి. ఈ తులసికోట దీపాలు మీకు నచ్చినట్టయితే లైక్ చిన్న లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ ఐడియా కూడా చాలా ఈజీది అనమాట. ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఒక ఎయిట్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని రౌండర్తో ఇలా కట్ చేసుకున్నాను అనమాట. దీన్ని ఇలా ఫ్లవర్ షేప్ లాగా వచ్చేటట్టు ఫస్టే డ్రా చేసుకున్నాను. దాన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఫ్లవర్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసేసుకోండి. మధ్యలో వచ్చేసి మనం మన దగ్గర వాటర్ బాటిల్ క్యాన్స్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ యూజ్ చేస్తున్నాను అనమాట. దానికి సరిపోయినంత హోల్ డ్రా చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దానిని నెక్స్ట్ ఇలా వచ్చేసింది అనమాట. ఒక ఫ్లవర్ లాగా వచ్చేసింది. దీని చుట్టూ కూడా నేను పేపర్ టేప్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ పేపర్ టేప్ ఎందుకు వేస్తున్నాను ప్రతిసారి అంటే, ఈ పేపర్ టేప్ వేసుకున్నట్టయితే ఫినిషింగ్ మంచిగా వస్తుందండి. ఇలా పేపర్ టేప్తోన కవర్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా చిన్నగా కట్ చేసుకొని స్టిక్ చేసుకున్నామంటే ముడత అనేది రాదనమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి కలర్ వేసేసుకోవాలి. Back side front side two sides కూడా వేసుకోండి. మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా front back side two sides వేసుకున్న తర్వాత నేను ఇలాంటిది ఇంకొకటి రెడీ చేసుకున్నాను అనమాట. టూ టూ చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి అనమాట. ఇలా ఒకటి ఆరెంజ్ అండ్ బ్లూ తీసుకున్నాను కాంబినేషన్ వచ్చేసి. ఇక్కడ వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని దాని లోపల కూడా ఇలా గోల్డ్ కలర్ పెయింట్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీన్ని డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఇలా స్టిక్ స్టిక్ మిర్రర్స్ అనేది ఉన్నాయన్నమాట. ఈజీగా స్టిక్ అవుతాయి, దీనికి గమ్ అనేది అవసరం లేదు. షీట్ వచ్చేసి టెన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది అంతే అనమాట. ఇలా నేను వీటిని ఈ ఫ్లవర్ చుట్టూ కూడా స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ మిర్రర్ చుట్టూ గోల్డ్ కలర్తోన ఈ రౌండ్గా వచ్చేటట్టు ఇయర్ బడ్లో డిప్ చేసేసుకొని ఇయర్ బడ్తోన డాట్స్ అనేది పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకొక ఆరెంజ్ కలర్ ఇది తీసుకున్నానని చెప్పాను కూడా, దాన్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలాగే డెకరేట్ చేసుకున్నాను. ఇది టూ ఇన్ వన్ లాగా డె వస్తుంది. మనకు నచ్ మనకు కావాలంటే వాల్కి స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా దీని ఇలా దీపాల స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది లాస్ట్లో చూపిస్తాను ఎలాగనేది. చూడండి క్యాండిల్స్, ఎలక్ట్రిక్ క్యాండిల్స్ పెట్టి చూపిస్తున్నాను, ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా వచ్చింది ఫైనల్ అవుట్పుట్ అయితే. నచ్చితే లైక్ చేయండి. ఇంకొక ఐడియా వచ్చేసి హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, విడత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ లాగా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలాంటివి టూ పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ టూ పీసెస్ని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ దాన్ని ఇలా గోపురం ఇట్లా వచ్చేటట్టుగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. సేమ్ దీన్ని ఇంకొకటి కూడా ఈ రెండింటిని మళ్ళీ ఫెవికాల్ పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. రెండింటిని కూడా కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది మాత్రము చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది కూడా టూ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుంది. లాస్ట్లో ఫొటోస్ అనేటివి యాడ్ చేస్తాను చూడండి. ఒక దానికి మాత్రం వీడియోలో చూపించినట్టుగా మధ్యలో చిన్న పీస్ని మాత్రం కట్ చేసేసేయాలి, ఎందుకంటే అది కూడా చూపిస్తాను. ఇట్లా గమ్ పెట్టేసుకొని స్టిక్ చేసుకున్నాను. ఇంకొక పీస్ వచ్చేసి నేను ఇది ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. హైట్ వచ్చేసి ఫిఫ్ ఫైవ్ ఇంచెస్, విడత వచ్చేసి సిక్స్ సెంటీమీటర్స్ కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. దీని చుట్టూ కూడా పేపర్ టేప్తో కవర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన ఈ త్రీ ఐడియాస్ కూడా జీరో కాస్ట్ ఐడియాసే, అన్నీ ఇంట్లో ఈజీగా దొరికేవి అనమాట. కార్డ్బోర్డు, ఈ పేపర్ టేప్ లేకున్నట్టయితే న్యూస్ పేపర్ కానీ చిన్న పే స్ట్రిప్స్ లాగా కట్ చేసుకొని స్టిక్ చేసుకోవచ్చు. దీనికి మీకు నచ్చినట్టుగా కలర్స్ అనేది వేసేసుకోండి. ఇవి డ్రై అయిపోయిన తర్వాత మీకు నచ్చినట్టుగా లేస్లు కానీ లేదంటే ఏమైనా వైట్ కలర్ పెయింట్తో డిజైన్స్ కానీ వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఇలా నేనైతే మిర్రర్స్ పెట్టేసి డెకరేట్ చేసుకున్నాను. ఇలా మధ్యలో ఇక్కడ అక్కడ మధ్యలో మిర్రర్స్ పెట్టేసి చుట్టూ కూడా డాట్స్ లాగా పెట్టుకున్నాను గోల్డ్ కలర్ పెయింట్తోన. ఈ ఎడ్జెస్కి వచ్చేసి ఇలా డ్రా చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్, మీకు వచ్చిన డిజైన్ వేసేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో వచ్చేసి ఇలా డాట్స్ అనేది పెట్టుకున్నాను. ఇలాంటివి నేను టూ రెడీ చేశాను అనమాట. అవి కూడా చాలా బాగా వచ్చింది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. దీని ఇవి నిలబడడానికి నా దగ్గర ఇలాంటి క్యాప్స్ అయితే ఉన్నాయి. దానిపైన ఫెవికాల్ పెట్టేసుకొని ఇలా స్టిక్ చేసుకున్నాను. చాలా బాగా నిలబడ్డాయి. మీ దగ్గర థమ్స్అప్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, అవి స్టిక్ చేసుకోవచ్చు. ఇవి ఇలా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట బ్యాటరీ లైట్స్ పెట్టేసుకుని. ఇంకొకటి టూ ఇన్ వన్ అని చెప్పాను కదా, అది ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అంటే కింద క్యాప్ తీసేసుకొని బ్యాక్ సైడ్ డబల్ టేప్ పెట్టేసుకొని ఇలా వాల్కి స్టిక్ చేసుకోవాలి. ఇలా మనం బ్యాటరీ లైట్స్ క్యాండిల్స్ పెట్టుకున్నామంటే వాల్కి డెకరేట్ చేసుకుని చాలా బాగా కనిపిస్తాయి. ఇంతకుముందు ఫ్లవర్ది కూడా చేశాను కదండి, అది కూడా వాల్కి స్టిక్ చేసుకోవచ్చు అనమాట. నేను మధ్యలో పెట్టాల్సిన బాటిల్ క్యాప్ తీసేసుకొని డబల్ టేప్ పెట్టేసుకొని ఇలా స్టిక్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. టూ ఇన్ వన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ త్రీ ఐడియాస్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.